గత కొన్ని వీడియోల నుండి మనం టెట్ మరియు DSC పేపర్ 1, పేపర్ 2కు ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఉపయోగపడే విధంగా సోషల్ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈ వీడియోలో మనం 6th class social సబ్జెక్టుకు సంబంధించి పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన అనేటువంటి లెసన్ నుంచి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి బిట్స్ చూద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సాధారణంగా డ్యాస్లో చాలామంది నివసిస్తున్నారు. నగరాలు, గ్రామాలు, గిరిజన తండాల, ఎడారి బిడారులు. నగరాలు పట్టణాలలోని కాలనీలన్నీ సరైన మౌలిక వసతులు లేక డ్యాష్గా మారుతున్నాయి. పార్కులు, మైదానాలు, మురికివాడలు, అడ్డాలు. మురికివాడలు. నగరాలలో, పట్టణాలలో ఉన్న పాలనా వ్యవస్థను డ్యాష్ అంటారు. పంచాయతీ, పురపాలక సంస్థ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు. పురపాలక సంస్థ. మున్సిపల్ కార్పొరేషన్లో డ్యాష్ లక్షల మంది పై జనాభా ఉండాలి. 4 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు. 3 లక్షలు. నగర ప్రాంతాలను డ్యాష్గా విభజిస్తారు. పేటలు, వీధులు, ప్రాంతాలు, వార్డులు. వార్డులు. అభివృద్ధి పనులు చేయడానికి ఎంతో డ్యాష్ అవసరం. మానవ వనరులు, నాయకత్వం, అధికారం, వైశాల్యం కలిగిన నేల. మానవ వనరులు. పురపాలక సంఘం కమిటీలలో డ్యాష్ ముఖ్య భూమిక పోషిస్తారు. అధికారులు, కౌన్సిలర్లు, మేయరు, ప్రజలు. కౌన్సిలర్లు. పారిశుద్ధ్య కార్మికులు చెత్తను తొలగించడానికి వీటిని ఉపయోగిస్తారు. చక్రాల బండ్లు, hydraulic dumper bins, trolley auto రిక్షాలు, ట్రాక్టర్, పైవన్నీ. పైవన్నీ. చక్రాల బండ్లు, hydraulic dumper bins, trolley auto రిక్షాలు, ట్రాక్టర్.
మెరుగైన సేవలు అందించడానికి దేశంలో చాలా పురపాలక సంఘాలు చెత్త సేకరించడం, తొలగించడం వంటి పనులను ప్రైవేట్ కాంట్రాక్టులపైన ఆధారపడటం. Sub contracting work, major work, public work, పైవన్నీ. Sub contracting work. Cinema టిక్కెట్లు మీద పన్ను డ్యాష్ వసూలు చేస్తుంది. పంచాయతీ, మండల పరిషత్, కార్పొరేషన్, జిల్లా పరిషత్. కార్పొరేషన్. పట్టణ వైశాల్యం పెరగటానికి కారణం ఉద్యోగాల కోసం, బతుకు తెరువు కోసం వచ్చే ప్రజల సంఖ్య పెరగటం, పరిశ్రమలు పెరగటం, ఉపాధి అవకాశాలు పెరగటం, ఏదీ కాదు. ఉద్యోగాల కోసం, బతుకు తెరువు కోసం వచ్చే ప్రజల సంఖ్య పెరగటం. నగరాల్లోనూ పట్టణాల్లోనూ పౌర సౌకర్యాలు కల్పించుట కొరకు ఏర్పాటైన వ్యవస్థ పురపాలక వ్యవస్థ, పట్టణాభివృద్ధి వ్యవస్థ, గ్రామీణాభివృద్ధి వ్యవస్థ, పైవన్నీ. పురపాలక వ్యవస్థ. జనాభాను దృష్టిలో పెట్టుకొని మనకు ఉన్న పురపాలక సంస్థల రకాలు 2, 3, 4, 5. 3. నగర పంచాయతీలో ఉండే జనాభా 20,000 నుంచి 40,000, 20,000 నుంచి 30,000, 20,000 నుంచి 50,000, 25,000 నుంచి 50,000, 20,000 నుంచి 40,000. మున్సిపల్ కౌన్సిల్ నందు ఉండు జనాభా 20,000 నుంచి 40,000, 40 నుంచి 3 లక్షలు, 3 లక్షల ఆ పైన ఏది కాదు. 40,000 నుంచి 3 లక్షలు. మున్సిపల్ కార్పొరేషన్ నందు ఉండు జనాభా 2 లక్షల ఆ పైన, 3 లక్షలు ఆ పైన, 4 లక్షలు ఆ పైన, 5 లక్షలు ఆ పైన, 3 లక్షలు ఆ పైన. వార్డులకు ప్రతినిధులను ఎన్నుకునేది ప్రజలు, ప్రతినిధులు, ప్రభుత్వం, ఎన్నికల సంఘం.
ప్రజలు. పురపాలక సంఘంలో వార్డు ప్రతినిధులను నగరపాలక సంస్థల్లోనూ వార్డు ప్రతినిధులు ఈ విధంగా పిలుస్తారు: కౌన్సిలర్, కార్పొరేటర్, సభ్యుడు కౌన్సిలర్, చైర్మన్ కార్పొరేటర్, సభ్యులు సభ్యులు. Councillor, corporator. పురపాలక సంఘ అధిపతి చైర్మన్, మేయర్, సర్పంచ్, ఉప సర్పంచ్. చైర్మన్. పురపాలక సంఘం చేసే ప్రధాన పని నీటి సరఫరా, వీధి దీపాలు, మురికి కాలువల మరమ్మత్తు, నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాలలను నడపడం, చౌక దుకాణాలు, పైవన్నీ. పైవన్నీ. నీటి సరఫరా, వీధి దీపాలు, మురికి కాలువలు మరమ్మత్తు, నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాలలను నడపడం, చౌక దుకాణాలు, ఇవన్నీ కూడా. పురపాలక సంఘంలో వార్డు సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించేది councillor, corporator, chairman, mayor. Councillor. పురపాలక సంఘం విధించే పన్నులకు ఉదాహరణ: ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాల మీద పన్ను, పైవన్నీ. పైవన్నీ. ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో మరి ఒక లెసన్ నుంచి ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.